నమస్తే అప్పసాని రాజేష్ గారు, welcome to icon politics.
నమస్తే.
సార్, ఈరోజు MLA quota MLC election ఈ రోజు నామినేషన్ వేయబోతున్నారు. సో 5 సీట్లు ఉన్నాయి మొత్తం. ఈ రోజు ఎమ్మెల్సీ నామినేషన్ వేయబోతున్నారు. ఇప్పుడు మనం TDP లో కనుక మనం చూస్తున్నట్లయితే చాలా మందికి MLC ticket, I mean MLA టికెట్లు ఎవరైతే త్యాగం చేశారో సో వాళ్ళందరికీ ఎమ్మెల్సీ టికెట్లు ఇస్తామని Chandrababu naidu గారు కానివ్వండి, Pawan Kalyan గారు కానివ్వండి హామీలు ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు చాలా మంది ఎమ్మెల్సీ టికెట్ అనేది ఇప్పుడు చాలా మందికి వాళ్ళు ఎగ్జాంపుల్ కానీ దేవినేని ఉమా గారు కానివ్వండి, బుద్ధ వెంకన్న గారు కానివ్వండి, వర్మ గారు కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా మంది ఉన్నారు. సో వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు TDP వాళ్ళని తొక్కేసిందా లేకపోతే వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారు?
ఇక్కడ ఒకటి వాస్తవం ఏంటి అంటే, మీరు ప్రస్తావించిన వారందరూ కూడా Telugu Desam Party లో సీనియర్ నాయకులే. వారందరికీ ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి తీరాల్సిన అవసరం ఉంది, అందులో ఏం డౌట్ లేదు. అది ఎమ్మెల్సీ ఇస్తారా లేదు వేరే ఇంకేదైనా పదవులు వారికి ఇస్తారా, వేరే ఇంకేదైనా గుర్తింపు గౌరవం ఇచ్చి వారిని పార్టీ హక్కును చేర్చుకుంటుందా అనేది పార్టీ అంతర్గత వ్యవహారం.
ఓకే ఓకే
కాకపోతే ఏంటంటే ఒకటి, ఇక్కడ వీళ్ళందరికందరూ టికెట్లు త్యాగం చేసిన వాళ్ళేం కాదు. కొంతమందిని పక్కకు పెట్టబడ్డవారు, కొంతమంది టికెట్లు త్యాగం చేశారు.
ఓకే.
ఇవాళ వర్మ గారు వాస్తవంగా ఆయన 2019 ఎన్నికల ఓటమి చెందిన నాటి నుంచి పిఠాపురంలో చాలా సీరియస్ గా పనిచేసుకుంటా ఉన్నారు. మామూలు పరిస్థితులు అయితే 2024 ఎన్నికల్లో ఇప్పుడు ఉన్న సంకేతాలను బట్టి, అంటే మొన్న ఎన్నికలు జరిగిన తీరును బట్టి చూస్తే పిఠాపురంలో వర్మ గారు మరొకసారి ఘన విజయం సాధించడానికి ఆస్కారం ఉండేది.
అవును.
కానీ Pawan Kalyan గారు అంతకుముందు ఆయన పోటీ చేసిన భీమవరం, గాజువాక కాకుండా పిఠాపురాన్ని ఎంచుకోవడంతో Janasena Telugu desam Party ఎన్నికల్లో సైజుతోటి పోటీ చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో, Pawan Kalyan గారు స్వయంగా అక్కడ పోటీ చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో, పార్టీ తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా పార్టీ మేలు కూడా కోరి వర్మ గారు ఆ రోజు తాను అంటే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకొని ప్రజలతో మమేకం అయి ఉండి ప్రచారం చేసుకుంటున్న సందర్భంలో లాస్ట్ మినిట్ లో Pawan Kalyan గారి రూపంలో తనకు ఒక రాజకీయపు అంటే ప్రమాదంగానే భావించాలి.
ఓకే.
అంటే 5 సంవత్సరాల పాటు వర్క్ చేసుకున్న తర్వాత లాస్ట్ మినిట్ లో మామూలుగా Pawan Kalyan గారి రూపంలో అక్కడికి అభ్యర్థి రూపంలో వారు రావడంతో వర్మ గారికి డెఫినెట్ గా ఆశనిపాతమే.
అవును.
అయినా సరే ఆయన ఏమీ తన అసంతృప్తిని వ్యక్తం చేయలేదు, పార్టీ ఆదేశాలను మన్నించారు. Pawan Kalyan గారి ఎన్నికని వారే భుజాన్ని వేసుకొని వీలైనంత వరకు నిజాయితీగా నిబద్ధతగా పనిచేశారు.
ఓకే.
అటువంటి పరిస్థితిలో వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పార్టీ మీద ఉంటుంది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, పార్టీలో యాస్పిరెంట్స్ 20-25 మంది ఉన్నారు. పార్టీ పరంగా మాట ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
అవును.
కానీ ఇప్పుడు పార్టీకి దక్కిన అవకాశాలు మూడే.
ఈ మూడే ఉన్న నేపథ్యంలో ఏ ముగ్గురికి ఇచ్చినా మిగిలిన వాళ్ళకి అసంతృప్తి ఉండటం ఖాయం. ఇప్పుడు వర్మ గారికి ఇచ్చినా అది దక్కని ఇంకొకళ్ళకి అసంతృప్తులు ఉండటం ఖాయం.
అవును.
అందువల్ల సహజంగా ఇప్పుడు మనం అంటే ఇప్పుడంటే గ్రామీణ ప్రాంతాల్లో ఆటోలు, వ్యక్తిగత వాహనాలు పెరిగిపోయిన తర్వాత ఆర్టీసీ బస్సుల ప్రాధాన్యత తగ్గింది. కానీ ఒక 25-30 ఇయర్స్ బ్యాక్కి మనం బస్ స్టాండ్కి వెళ్ళుంటే ఆ రోజులు ఎట్లుండేదంటే పరిస్థితి, ప్లాట్ఫామ్ మీదకి ఏదైనా ఒక రూటుకి సంబంధించిన బస్సు వస్తుంది అంటే ఆ బస్సులో సీట్లు కన్నా రెండింతలు ఎక్కువ మంది జనం ఆ బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళు.
అవును.
దాంతో ఏమైపోయేది, వీలైనంత త్వరగా సీటు దక్కించుకోవాలి అని చెప్పని ఆ ఉన్న ఒకే ఒక గేట్ లో ఉన్న బస్సు ఎక్కాలి అని చెప్పని తొక్కిసలాటలు జరుగుతూ ఉండే. చాలా మంది ఎగిరెగిరి కిటికీల్లో నుంచి ఆ సీట్లో కర్చీఫ్లేసి సీట్లు రిజర్వ్ చేసుకుంటుండేవాళ్ళు.
అవును.
అంటే ఒక ఆర్టీసీ బస్సు సీటు కోసమే అంతగా కుమ్ములాడుకునే సమాజంలో మరి వాళ్ళ పదవుల దగ్గర 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు సకల మర్యాదలు దక్కే ఒక గౌరవప్రదమైన పదవి దక్కించుకోవడానికి డెఫినెట్ గా ఆ పోటీ ఉంటది. ఆ పోటీ ఉండే ప్రాసెస్ లో మన సహచరుడికే కదా దక్కింది, మనకి ఇప్పుడు కాకపోతే ఇంకోసారి వచ్చుద్దిలే అని చెప్పని అంత బోల్డ్ గా ఆలోచించలేరు. ఎవరికి వాళ్ళు కూడా తమకే దక్కాలని చెప్పని కోరుకుంటారు. అది మానవ సహజం.
Okay.
అది ఎంత సీనియర్లు అయినా ఎన్నిసార్లు అవకాశాలు దక్కించుకున్నా కూడా 100కి 100 పాళ్ళు రాజకీయ పరంగా దక్కే పదవులు, అందులో చట్టసభలకు ఎన్నికయ్యే సభ్యులుగా ఆ ప్రివిలేజ్లు, ఆ మర్యాద, సమాజంలో ఉండే గౌరవం, ఆ ప్రోటోకాల్స్, వీటిని అనుభవించిన వాళ్ళకి జీవితకాలం తమ చివరి ఊపిరి ఉన్నంత వరకు ఆ పదవులను కొనసాగాలనే కోరిక ఉంటది.
Okay. ఓకే.
దాంట్లో ఎవరిని తప్పట్టాల్సిన అవసరం కూడా లేదు. అదే సందర్భంలో గత 5 సంవత్సరాలు పార్టీ ప్రతిపక్షం ఉన్న నేపథ్యంలో ఆ ప్రతిపక్షంలో ఉన్న సందర్భంగా పార్టీకి అండదండలుగా అందించారు.
Okay.
అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో పోరాటాలు కూడా చేస్తున్న నేపథ్యంలో ఎవరికి వాళ్ళకి మాకే దక్కాలని చెప్పని ఆశించడం సహజం. కానీ నాయకత్వానికి ఉన్న సమస్య ఏంటి అంటే నాయకత్వానికి కూడా ఎవరిని నిరాశపరచాలని చెప్పని ఉండదు.
అవును.
కాకుంటే అవకాశాలు ముగ్గురికి, ఎక్స్పెక్టేషన్స్ ఒక 25 మంది 30 మంది ఉన్నప్పుడు డెఫినెట్ గా 1:10 1:8 ఆ ప్రోరేటా ప్రకారం తీసుకోవాల్సి ఉంటది.
అవును.
ఏ ముగ్గురికి ఇచ్చినా మిగిలిన వాళ్ళకి అసంతృప్తులు ఉండడం సహజం. కాబట్టి ఈ నేపథ్యంలో 2027లో ఇంకొక 23కి అవకాశం ఇవ్వడానికి ఆస్కారం ఉంది.
అవును.
ఆ రోజు 23 స్థానాలు ఖాళీ అవుతాయి. అటువంటి సందర్భం 2027లో అంటే ఎక్కువ మందిని అకామిడేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది ఆ రోజు.
2027లో. ఓకే.
ఒకవేళ మిత్రపక్షాలకు ఒక 4-5 స్థానాలు ఇచ్చినా 17-18 మందిని అకామిడేట్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. మనకి మా హిందీలో హైదరాబాద్ లో ఒక క్యాప్షన్ వాడుకుంటాం కదా, సఫర్ కా మీఠా ఫల్, సఫర్ కా ఫల్ మీఠా అని చెప్పని.
సబర్ కా ఈ మీఠా ఫల్ హోతా, ఫల్ మీఠా హోతా.
సో డెఫినెట్ గా వెయిట్ చేసినాక కొన్నాళ్ళు గడిచిన తర్వాత దక్కే ఆ పదవి కూడా మహాభాగ్యంగానే స్వీకరించడానికి ఆస్కారం ఉంటది. ఇవాళ ఈ నాయకులు మధ్య ఇంత పోటీలు నెలకొంటా ఉన్నాయి. మరి 4 దశాబ్దాల పాటు ఏ పదవులు ఆశించకుండా నిజాయితీగా నిబద్ధతగా పార్టీకి అంకితం అయ్యి జెండా మోస్తూ ఉన్న కార్యకర్తల పరిస్థితి ఏంటి?
అవును.
ఇవాళ వాళ్ళు మాకేమి ఎమ్మెల్సీలు ఇవ్వాలి, ఎమ్మెల్యేలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు ఏం డిమాండ్లు పెట్టట్లేదు కదా.
అవును.
ఇవాళ నాయకులుగా అవకాశం దక్కించుకున్న వాళ్ళు పలు దఫాలుగా చట్టసభలకు ఎన్నికైన వాళ్ళకు కూడా వాళ్ళకే మళ్ళీ మళ్ళీ అవకాశాలు దక్కాలని చెప్పని అంతంత కోరికలు వాళ్ళకు ఉన్నప్పుడు డెఫినెట్ గా మండల లెవెల్లోనో, నియోజకవర్గ స్థాయిలోనో, గ్రామీణ స్థాయిలోనో అదే పార్టీ కోసం అదే అంకిత భావంతో, అదే నిబద్ధతతోటి, అంతే నిజాయితీతోటి, అదే పోరాట పందాతో ప్రదర్శించగలుగుతా ఉన్న కార్యకర్తలు చాలా మంది ఉన్నారు కదా.
అంత.
కాబట్టి అందరికందరికీ జస్టిఫై చేయడం అనేది సాధ్యం కాదు.
అవును. ఓకే.
ఆ ఉన్న కొద్దిపాటి అవకాశాలు కొద్ది మందిగా దక్కుతాయి, మళ్ళీ సందర్భం వచ్చినప్పుడు మిగిలిన వాళ్ళకి అవకాశాలు ఇస్తారు. అలాగే ఉన్న వాటితో సర్దుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది. ఇవాళ కోయిలేషన్ గవర్నమెంట్ నడుస్తూ ఉన్నప్పుడు ఎలయన్స్ పార్ట్నర్స్ గా ఉన్న పార్టీలకు కూడా అకామిడేట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాధినేతగా Chandrababu naidu గారి మీద ఉన్నప్పుడు, ఎలయన్స్ పెద్దన్నగా ఉన్న Telugu desam Party అటు Janasena ని ఇటు భారతీయ జనతా పార్టీని కూడా కలుపుకొని వెళ్లాల్సిన పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ మద్దతుతోటి ఇవాళ రాష్ట్రంలో ఆర్థికంగా ఒక సంక్షోభ పరిస్థితి నుంచి బయటపడే ప్రయత్నం జరుగుతూ ఉన్నప్పుడు, కేంద్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తా ఉన్నప్పుడు ఒకటి అరా వాళ్ళ డిమాండ్లు కూడా పరిగణలోకి తీసుకొని తీరాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఇవ్వాలి అని అంటే ఖచ్చితంగా సంఖ్యాబల పరంగా చూసుకుంటే ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ తోటి ఉన్న కోఆర్డినేషన్ దృష్ట్యా గతానికి భిన్నంగా ఈ టెన్యూర్లో వాళ్ళు అందిస్తున్న సహాయ సహకారాలని పరిగణలోకి తీసుకున్నప్పుడు 100కి 100 పాళ్ళు భారతీయ జనతా పార్టీ డిమాండ్ అని కూడా ఆమోదించి తీరాల్సిన కంపల్షన్ Chandrababu naidu గారి మీద ఉంది ఇవాళ.
ఓకే.
ఇటువంటి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీకి Janasena కు పోను ఇంకా 3 స్థానాలు మిగిలి ఉన్నప్పుడు ఖచ్చితంగా ఇవాళ ఏ ఒక్కరూ డిజర్వ్డ్ పర్సన్ కాదు అంటానికి ఆస్కారం లేదు. అంటే ఇవాళ ఆస్పిరెంట్స్ గా ఉన్న వాళ్ళల్లో వంగవీటి రాజా గారైనా, బుద్ధా వెంకన్న గారైనా, అలాగే అనంతపూర్ టికెట్ కోల్పోయిన ప్రభాకర్ చౌదరి గారైనా, దేవినేని ఉమా గారైనా,
అవును. దేవినేని ఉమా గారు ఉన్నారు.
ఇటువంటి వాళ్ళని ఎవరిని తక్కువ చేసి చూపాల్సిన నెసెసిటీ లేదు. అందరికందరూ డిజర్వ్డ్ పీపులే. కాకుంటే ముందు వెనక ఇక ఆ ఉన్న అవకాశాన్ని అకామిడేట్ చేసి తీరాల్సిన బాధ్యత నాయకత్వం మీద ఉంది.
ఓకే
దాన్ని మన్నించి పార్టీకి అనుకూలంగా వ్యవహరించాల్సిన బాధ్యత కూడా ఇటువంటి పదవులు ఆశిస్తున్న నాయకుల మీద ఉంటుంది.
సార్, ఇప్పుడు ఎవరైతే ఎమ్మెల్సీ టికెట్ పదవులు ఆశించారో, సో ఇప్పుడు నాకు ఎమ్మెల్సీ టికెట్ దక్కలేదని ఇప్పుడు పార్టీ మారే అవకాశాలు కూడా కొంతమంది ఉన్నారా సార్?
ఇప్పుడు అటువంటి అనాలోచిత అవగాహన రాహిత్యపు నిర్ణయం ఏ నాయకుడు చేయడు.
ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, ఆ నాయకుడు వ్యవహార శైలి ఎలా ఉంది అనేది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది.
అవును.
ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రత్యామ్నాయం ఏంటి? అయితే జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళాలి, లేదు ఉంటుందో ఊడదో తెలియని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావాలి. అంతకు మించి మిగిలిన మూడు ప్రధాన పక్షాలు అలయన్స్ గానే ఉన్నాయి కదా.
అవును.
కాబట్టి ఇవాళ కూటమితో విభేదించి పార్టీతో మారే అవసరము లేదు, అవకాశం కూడా లేదు. అటువంటి రాజకీయంగా ఆత్మహత్య సదృశమైన నిర్ణయం ఏ నాయకుడు చేయడు. ఇంకొక మాట కూడా ఏంటంటే, ఇవాళ శ్రీకాకుళం జిల్లాలో పాతపట్నం కలమట వెంకటరమణ గారు ఉన్నారు.
ఓకే.
వాస్తవంగా 5 సంవత్సరాల పాటు ఆయన ప్రతిపక్షంలో తనకే టికెట్ అని చెప్పని ఆశిస్తూ చాలా తీవ్రంగా కృషి చేస్తూ వచ్చారు. కానీ చివరి నిమిషంలో ఆయనకు అవకాశం మిస్ అయింది. అటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇవాళ.
ఓకే.
వీళ్ళందరినీ అకామిడేట్ చేయటము సాధ్యం కాదు ఇప్పటికిప్పుడు. అదే సందర్భంలో వీళ్ళు ఎవరు కూడా పార్టీకి వెనుపోటు పొడిచే నైజం ఉన్న వాళ్ళు కూడా కాదు. వర్మ గారైనా, ఉమ్మగారైనా, ఇంకొకరైనా పార్టీ నాయకత్వంతో విభేదించి పక్క పార్టీతో చేతులు కలిపే అంతటి సంస్కారహీనపు నైజం ఉన్న నాయకులు కూడా కాదు.
ఓకే.
వారి నిజాయితీ ఏంటి, నిబద్ధత ఏంటి అనేది ప్రూవెన్ ఫ్యాక్ట్.
ఓకే.
ఇటువంటప్పుడు ఇటువంటి తొందరపాటు, ఆవేశపు కొంత అసంతృప్తి ఉంటుంది, డెఫినెట్ గా ఉంటది. ఆశించింది జరగకపోయేటప్పటికి కొత్తగా ఈ అంటే ఊహించని వ్యక్తులకి అవకాశాలు దక్కినప్పుడు, ఎందుకంటే ఇప్పుడు కావలి గ్రీష్మ గారు ఆల్రెడీ ఆమె కార్పొరేషన్ చైర్మన్ గా మొన్నే ఇచ్చున్నారు. ఆమెకి కార్పొరేషన్ చైర్మన్ గా కొనసాగుతున్న గ్రీష్మ గారికి మళ్ళీ ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు అనేటప్పటికీ అదే రెండు రెండు పదవులు ఒకరికి కట్టబెట్టే బదులు ఆ అవకాశం మాకే ఇవ్వచ్చు కదా, మాకెందుకు ఇవ్వలేదు అని చెప్పని అసంతృప్తి డెఫినెట్ గా ఉంటది.
అవును. అవును.
ఆమె కార్పొరేషన్ చైర్మన్ తోటి కన్విన్స్ అయ్యి ఉన్నారు కదా, ఆమెకే మళ్ళీ తిరిగి ఎమ్మెల్సీ కూడా ఇవ్వాల్సిన నెక్స్ట్ ఏంటి అనే ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు సహజంగా.
ఓకే.
కాకుంటే గ్రీష్మ గారి వెనకున్న ప్రతిభాభారతి గారు, ప్రతిభాభారతి గారికి ముందున్న జస్టిస్ పున్నయ్య గారు, వారి కుటుంబ నేపథ్యం, వారికి Telugu desam Party ఉన్న అనుబంధం, Telugu desam Party లో ప్రతిభాభారతి గారు అవకాశాలు దక్కిన రోజు దక్కని రోజు కూడా అదే లాయల్టీ ప్రదర్శిస్తున్న తీరు, అదే సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్న రోజు గ్రీష్మ గారు ప్రదర్శించిన ఫైటింగ్ స్పిరిట్, వీటన్నిటిని పరిగణలో తీసుకొని పార్టీ ఒక విధాన నిర్ణయం చేసినప్పుడు దాన్ని విభేదించి పార్టీతోటి ఘర్షణపూరిత వాతావరణం సృష్టించుకునే ప్రయత్నం ఏ నాయకుడు చేయడని అనుకుంటున్నా నేను.
Okay.
అలా కాకుండా ఏంటంటే డెఫినెట్ గా కొంత అసంతృప్తి ఉంటది, అవసరమైతే కొన్నాళ్ళు అలుగుతారు, కొన్నాళ్ళు ఇంట్లో నుంచి బయటికి రారు.
Okay.
ఇవన్నీ రాజకీయాల్లో సహజం. కానీ రాజకీయాలు అనేది ఒక వ్యసనం.
అవును. Okay.
స్థానికంగా తమ అనుయాయుల అవసరాల రీత్యా అయినా సరే అధికారంలో ఉన్న పార్టీ తోటి దూరం జరగాలని చెప్పని ఎవరు కోరుకోరు. అదే సందర్భంలో వీళ్ళు అందరికందరు కూడా పార్టీతోటి ఉన్న దశాబ్దాల తరబడి అనుబంధం దృష్ట్యా పార్టీ నాయకత్వం కూడా వారిని వదులుకునే ఆస్కారం లేదు.
Okay.
ఏదో ఒక రకంగా వారి సర్వీసెస్ పార్టీకి ఉపయోగపెట్టుకోవాలని, సర్వీసెస్ పార్టీకి ఉపయోగపడే విధంగానే ఉండాలని నాయకత్వం కోరుకుంటుంది.
Okay.
అదే సందర్భంలో నాయకత్వంతో వారికి ఉన్న రేప దృష్ట్యా ఇవాళ Chandrababu naidu గారితోటో లోకేష్ గారితోటో మీరు నేను ఒక అపాయింట్మెంట్ కావాలి అని అంటే మనకి కనీసం ఒక 3-4 రోజులు ట్రై చేస్తే కానీ ఆస్కారం దక్కదు.
Okay.
కానీ వీరికున్న గుర్తింపు, వీరికున్న ప్రాధాన్యత, స్థాయి దృష్ట్యా వారు Chandrababu naidu గారినో లోకేష్ గారినో రాష్ట్రంలో ఉన్న ఇంకే మంత్రినైనా సరే కావాలి అనుకుంటే వారికి వెంటనే అవకాశం, ఆ యాక్సెస్ ఉంటుంది.
అవును.
అంతటి గుర్తింపు, గౌరవం ఉన్న పార్టీలో, ప్రభుత్వంలో వారి ప్రాధాన్యతను వాళ్ళు తగ్గించుకుంటా తొందరపాటు నిర్ణయాలు చేస్తారని చెప్పని నేను అనుకోవటంలా.
అవును. Okay. Thank you sir.